వైఎస్ రాజశేఖర రెడ్డి జగను మాకు ఇక్కడ ఐదు సెంట్లు భూమి ఇచ్చినారు, స్థలము. ఇంకా ఆ స్థలము ఇంకా రోడ్డుకు దాలకు జిల్లాకు పోయింది సార్. మాకు ఏ ఆకాశం లేదు. ఆ రో భూమి మాకు కావాలని, ఆ స్థలం మాకు కావాలని మేము కోరుకుంటున్నాము.
మాకు ఐదు సెంట్లు సలా ఇచ్చినారు సార్. కొత్త రోడ్డు కొత్త రోడ్డు ఇక్కడ ఇచ్చినారు సార్. మాకు ఏ న్యాయం జరగలే. మా ఇల్లు పోతాయి, భూములు పోతాయని మాకు ఐదు సెంట్లు స్థలాలు ఇచ్చినారా. దానికి యా పరిష్కారం మాకు చెప్పలే. మీకు ఇచ్చామని అనలే, ఎవరు మాకు ఎవరు ఏం చెప్పలే సార్.
ఇప్పుడు మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాల. మాకు ఐదు ఐదు సెంట్లు స్థలం ఎక్కడన్నా ఇవ్వాల, ఇవ్వాల్సిందే సార్.
స్థలం ఇవ్వాలి, స్థలం ఇవ్వాలి.
మాకు మాకు ఏ ఆధారం లేదు సార్, మాకు ఏ ఆధారం లేదు.
ఇయ్యాల ఈడ స్థలం పోయింది. మా పరిష్కారం ఏమిటి? ఎవరు చేస్తారు?
ఇప్పుడు ఉండే స్థలం కూడా మీరు ఆక్రమించుకుంటే మేము ఎట్ట బతకాలా?
మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాల.
నా పేరు హరికృష్ణ నాయక్, మాది చిట్టిమిట్టి చింతల, jammalamadugu మండలం, అంబవరం పంచాయతీ. రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ స్టీల్ ప్లాంట్ పడింది. రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. తర్వాత రెండు వేల ఏడులో వెళ్ళిన రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ మాకు ల్యాండ్ ఇచ్చారు. ఒక్కొక్క కుటుంబానికి ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు. ఇక్కడ ఐదు సెంట్లు స్థలం ఇచ్చిన తర్వాత మాకు అప్పుడు ఆర్థిక స్తోమత సరిగా బాగాలేక ఇక్కడ మేము కట్టుకోలేదు. తర్వాత ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మాకు విఆర్ఓ వచ్చి మీకు ఇరవై ఆరు మందికి ఇక్కడ శాంక్షన్ చేశాను, ఇక్కడ వచ్చి కట్టుకోమని చెప్పారు. మేమందరూ ఉండి మేమంతా కుటుంబం అంతా ఒకే చోట ఉంటాము. మేమంతా సుగాలి తాండోళ్ళము. మేమంతా ఇక్కడ అక్కడే ఉండడం వల్ల ఇరవై ఆరు మంది ఎక్కడికి ఇక్కడ ఎందుకు వస్తాము, మాకు ఇచ్చే అందరికీ రూములే మేము చెప్పాము. అతను నిర్లక్ష్యం తీసుకోవడం వల్ల మమ్మల్ని పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నేషనల్ హైవే నంద్యాల బైపాస్ పడింది. ఇక్కడ కొత్త రోడ్డు నుంచి నంద్యాల బైపాస్ వరకు పడింది. తర్వాత మాకు ఐదు సెంట్లు స్థలము పోయి అందరికీ చాలా ఊర్లో అరవై యాభై నుంచి అరవై మంది దాకా చాలా మంది వెళ్ళాయి. మాకు ఎవరు సమాధానం ఇవ్వలేదు. కనీసం సర్వే చేసేటోళ్ళు కూడా మాకు చెప్పలేదు. నష్టపరిహారం కూడా మాకు కట్టియలేదు.
మాకు ఐదు సెంట్లు స్థలం ఇచ్చా అంతకుముందు ఇచ్చారు సార్. ఆ భూమి ఇప్పుడు హైవేకి పోతుంది. మాకు ఏ అధికారికి రావడం లేదు. ఇక్కడికి మాకు కొంచెం అర్జీలు ఇచ్చాం సార్. మాకు గిరిజన కుటుంబాలు, మాకు ఇక్కడ ఏం ఆదాయం లేదు. మేము అంతా కొండ వచ్చి జీవనాధారం సార్ మాది. అప్పుడు గవర్నమెంట్ మాకు చూసుకొని ఆ స్టీల్ ప్లాంట్ పడుతుంది మీకు మీకు ఊరంతా పోతా అని చెప్పేసి మాకు ఇక్కడ ఐదు సెంట్లు స్థలం ఇచ్చాం సార్. మేము ఇక్కడ కట్టుకోవడానికి మాకు ఆర్థిక స్తోమత లేక అప్పుడు స్టీల్ ప్లాంట్ ఏం అనలేక మేము అక్కడే ఉండిపోయినాం సార్. కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ హైవే పడుతుంది సార్. మాకు ఈ ఐదు సెంటు స్థలం రోడ్డుకు పోయిన వాళ్లకు మాకు న్యాయం జరగాలని మేము దేవుని నుంచి ప్రార్థించి కోరుకుంటున్నాం సార్.